సత్తనపల్లి మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు మద్దతుగా తెలుగుదేశం పార్టీ సత్తెనపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సైకో పాలనని తరిమి కొట్టాలని, సైకో అంటే ఎదుటి మనిషిని హింసించి ఆనందించే వారని సైకో అంటారని, ఆ కోవకు చెందిన వాడే సీఎం జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఆయనను ఎద్దేవా చేశారు. పారిశుద్ధ కార్మికులు కరోనా కష్టకాలంలో ఎంతో శ్రమించి ప్రజలకు సేవ చేశారని చెప్పి ఒకసారి గుర్తు చేసుకోమన్నారు. పెరుగుతున్న ధరలు అనుకూలంగా అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు పెంచితే ప్రజలు రోడ్డెక్కి ధర్నాలు చేసే పరిస్థితి ఉండదని ఆయన తెలియజేశారు.
నియంత ఎవరు ఎట్లా పోయినా, ప్రజలు ఎట్లా పోయినా తనకు రావాల్సినటువంటి ఆదాయాన్ని రోజుకి లెక్కేసుకొని చూసుకునేవాడు తప్ప ఇవాళ ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కూడా రోడ్డెక్కినటువంటి పరిస్థితి. అంగన్వాడీ వర్కర్స్ కానీ, అయితే మున్సిపల్ కార్మికులు కానీ, అయితే వాలంటీర్స్ కానీ, టీచర్స్ కానీ అందరూ కూడా సమస్యల మీద బయటకు వస్తే వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు చేయటం, ఏసీబీని పెట్టడం, లేకపోతే అక్రమంగా పోలీసులు కేసులు పెట్టడం, ఈ రకంగా అణచివేత ధోరణులతో పనిచేస్తున్నాడు తప్ప ప్రజా సమస్యల గురించి కనీసం కూడా ఆలోచించేటువంటి పరిస్థితి లేకుండా పోయినటువంటి పరిస్థితి. మరి ఖచ్చితంగా ఈ జగన్మోహన్ రెడ్డి నియంత ఒక సైకో అంటే, సైకో అంటే ఇతరులను బాధ పెట్టి సంతోషించేటువంటి వ్యక్తి. ఎంతమంది బాధపడితే తాను అంత సంతోషించేటువంటి పరిస్థితి ఉన్నటువంటి వ్యక్తి. ఇటువంటి వ్యక్తి పరిపాలనకు పనికొచ్చేటువంటి వ్యక్తి కాదు. మరి ఇటువంటి వ్యక్తిని ఎంత తొందరగా ఈ రాష్ట్రం నుంచి మనం పంపించగలిగితే అంత తొందరగా ఈ రాష్ట్రం బాగుపడేటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రం కోసం జగన్మోహన్ రెడ్డిని పంపించాల్సినటువంటి అవసరం ఉంది. మీ న్యాయమైనటువంటి కోరికలకి, మీ డిమాండ్స్కి తెలుగుదేశం పార్టీ తరఫున మేము సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తూ మీతో పాటు ఉంటే మంత్రి మాట్లాడితే నేను చూస్తానని చెప్తే మళ్ళీ మంత్రికి మొహం చెల్లదు. అందుకని మంత్రి మాట వినేవాడు కానీ.
వేల రూపాయల జీతగాడికను 15,000 రూపాయల జీతగాడికి రేట్లు ఒకే విధంగా ఉన్నాయి. వాళ్ళకే మాకు ఇద్దరికి పని మాత్రం సమానంగా ఉంటుంది, కష్టం మాత్రం ఒకటే కానీ ఫలితం మాత్రం హెచ్చు తగ్గులుగా ఉంది. మేము జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నాము, దయచేసి అయ్యా మా మొర విని మాకు పర్మనెంట్ చేయమని మేము అడుగుతున్నాం. ఈరోజు 60 సంవత్సరాలకి పనిచేసి ఈ మురికి పని చేసి ఎన్నో కోల్పోయాం మేము. వెనుకలు మెత్తబడిపోతుంది, కంటి చూపు తగ్గుద్ది, మరి రకరకాల ఇబ్బందులు మేము అనారోగ్యంతో ఎదుర్కొంటున్నాము. ఎందుకంటే మేము చేసే పనే మురికి పని కాబట్టి ఆ పాడు స్మెల్ అంతా మేము పీల్చుకొని మాకు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అయినా కూడా ఈరోజు 60 సంవత్సరాలు వస్తే చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చనిపోయిన వాళ్ళకి ఇంతవరకు ఒక్క రూపాయి కూడా ఎక్కడ చెల్లించిన పాపాలు పోలేదు. మరి 60 సంవత్సరాలు వచ్చి ఇంటికి పోయిన వాళ్ళకి ఏ మాత్రం పెన్షన్ కానీ ఎటువంటి రూపాయి డబ్బులు కానీ వచ్చే పరిస్థితి ఈరోజు లేదు. ఎందుకని మేము అడుగుతున్నాము, ఇంత దుస్థితి, ఇంత మురికి పని మేము చేస్తున్నా కూడా మమ్మల్ని ఎందుకు మీరు గుర్తించట్లేదని మేము అడుగుతున్నాము ఇవాళ ప్రభుత్వాన్ని. ఎందుకంటే మేమేమీ చేయలేమని మీరు అనుకోవచ్చు, కానీ చీపురు పెట్టి చెత్త ఊడటమే కాదు, పాలకులు కూడా చీపురు పెట్టి ఊడ్చి కింద ఈడ్చి వేయగల శక్తి సామర్థ్యం మాకుంది. అది ఈ రోజు మీరు నెరవేర్చకపోతే వచ్చే ఎన్నికల్లో మీకు అది తెలియజేస్తామని మేము చెప్తున్నాం ఈ సందర్భంగా. ఎందుకంటే కష్టపడటమే కాదు, మాకు బట్టి నిలబెట్టి మాకు రావాల్సినవన్నీ ఇప్పించుకునే సామర్థ్యం కూడా మాకుంది. ఎందుకంటే ఈరోజు 1,00,000 రూపాయలు ఇచ్చినా కూడా ఇతరులు ఎవరు ఈ పని చేయరని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. కన్నతల్లి చేయలేని పని కూడా మీరు చేస్తున్నారని చెప్పని పొగడ్తలైతే పొగుడుతున్నాడే కానీ మీకు వేతనాలు పెంచుతారని కానీ పర్మిట్ చేస్తారని కానీ ఆయన ఏ రోజు ఈ 4.5 సంవత్సరాల్లో కూడా మాకు